స్త్రీలు కొంచెం సమయం తీసుకొని ఈ విషయాలు తప్పక వినండి. ఆడవారు కొంచెం సమయం కేటాయించి వీటిని వినండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. స్త్రీలను మహాలక్ష్మి రూపంగా భావిస్తాము. కాబట్టి స్త్రీలు చేసే కొన్ని పనుల వల్ల మీ ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది. అలాగే తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల మీ ఇంట్లోకి దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి స్త్రీలు ఖచ్చితంగా తెలుసుకోవలసిన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ video చూసే ముందు ఓం శ్రీ లక్ష్మీ నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. మనలో చాలామంది నిత్య పూజలు చేస్తూ ఉంటారు. ఉదయం బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజల వల్ల కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అయితే బ్రహ్మ ముహూర్తంలో పూజలు చెయ్యలేని వారు ఉదయం 9 గంటలలోపు పూజలు పూర్తి చేసుకోవాలి. 9 దాటిన తర్వాత నిత్య పూజలు అస్సలు చెయ్యకూడదు. మనకు వీలు కుదిరి కూడా లేటుగా పూజలు చేస్తే ఆ పూజలకు ఎటువంటి ఫలితం ఉండదు. ఉదయం దీపారాధన చెయ్యలేని వారు సాయంత్రం పూట దీపారాధన చెయ్యండి. సాయంత్రం చేసే దీపారాధనకి రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. భోజనం చేసే సమయంలో స్త్రీలు పొర్రపాటును కూడా కాళ్లను ఊపకూడదు. ఏ స్త్రీ అయితే కాళ్ళు ఊపుతూ ఉంటుందో ఆ ఇల్లు అగాధంలోకి వెళ్ళిపోతుంది. ఆ ఇంటిపై లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తద్వారా కుటుంబ సమస్యలు ఏర్పడతాయి. మన ఇంట్లో ఉన్న పొయ్యిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. కాబట్టి మీ ఇంటి నిండా డబ్బు పుష్కలంగా ఉండాలంటే ప్రతి శుక్రవారం రోజున మీ వంటగదిలో ఉన్న పొయ్యిని శుభ్రం చేసుకుని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. స్త్రీలకు నెలసరి సమయం వచ్చిన మొదటి రోజున మీ పూజ గదిని మూసివేయాలి. ఇలా చెయ్యకపోతే మాత్రం మీ ఇంట్లో ఉన్న దైవశక్తులన్నీ నశించి మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి 4 రోజులు ఇంట్లో పూజలు చెయ్యకూడదు. కొత్త బట్టలు వేసుకోకూడదు. మొదటి 3 రోజులు ఇల్లంతా తిరగకూడదు. వంటగదిలో ఉన్న అన్ని వస్తువులను ముట్టుకోకుండా ఆ 3 రోజులకు సంబంధించి కొన్ని డబ్బాలను సపరేటుగా పెట్టుకొని అవి మాత్రమే ఉపయోగించండి.
స్త్రీలకు నెలసరి వచ్చిన 5వ రోజున మధ్యాహ్నం 12 గంటల్లోపు తలస్నానం చేసి ఒక చిన్న పసుపు ముద్దను నోట్లో వేసుకోవాలి. ఇది మన పెద్దల ఆచారం. అలా చెయ్యకపోతే మాత్రం కాశీలో గోవును బలించినంత పాపం కలుగుతుంది. కాబట్టి మీకు ఎన్ని పనులు ఉన్నా సరే స్త్రీలకు నెలసరి వచ్చిన 5వ రోజున తలస్నానం చేసేసి ఒక చిన్న పసుపు ముద్దను మింగండి. ఇలా చేస్తే మీ శరీరం శుద్ధి అవ్వడంతో పాటు ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. 5వ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అలాగే మీరు ఉపయోగించిన బెడ్షీట్లు, డోర్ మ్యాట్లు అన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి. ఇలాంటి పనులు చెయ్యడం అంటే ఇప్పటి తరం వారు చాదస్తం అని భావిస్తారు. కానీ ఇలాంటి కొన్ని నియమాలను ఆచరించకపోతే మాత్రం దానివల్ల వచ్చే నష్టాలను మనం తట్టుకోలేం. నెలసరి అయిన 5వ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పూజలు చేసుకోవచ్చు. మన హిందూ పురాణాల ప్రకారం చీపురును లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి ఇంట్లో ఉన్న చీపురును పొర్రపాటున కూడా కాలితో తొక్కకూడదు. అలా చేస్తే మాత్రం లక్ష్మీదేవిని అవమానించినట్టవుతుంది. ఇంట్లో ఉన్న చీపురుతో పొర్రపాటున కూడా పురుగులను చంపకూడదు. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి నిలబడదు. ఇటువంటి ఇళ్లల్లో ఎల్లప్పుడూ అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. స్త్రీలు ఇంట్లో వంట చేసేటప్పుడు పొయ్యి మీద ఎప్పుడూ కూడా ఎంగిలి పాత్రలను పెట్టకూడదు. ముఖ్యంగా రాత్రి సమయంలో ఖాళీ అయిపోయిన ఆహార పాత్రలను గ్యాస్ స్టవ్ పైన అలానే వదిలేయకూడదు. ఇలాంటి తప్పులు మీరు ఎప్పటికీ చెయ్యకండి. అలా చేసినట్లయితే మాత్రం లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండదు. మీ ఇంటికి దరిద్రం పడుతుంది. కాబట్టి రాత్రి నిద్రపోయే ముందు ఎంగిలి పాత్రలను శుభ్రం చేసుకోండి. మన ఇంటి ప్రధాన ద్వారాన్ని అదృష్ట ద్వారంగా భావిస్తారు. కాబట్టి ఏ స్త్రీ అయితే శబ్దాలు వచ్చే విధంగా ఇంట్లో ఉన్న తలుపులను తెరుస్తుందో ఆ ఇంట్లో నుండి లక్ష్మీదేవి కోపంతో వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో ఉన్న డబ్బంతా ఆవిరిలా ఖర్చు అయిపోతుంది. కాబట్టి పొర్రపాటున కూడా ఇంటి తలుపులను గట్టిగా వేయకండి. ఇది మీ ఇంటిని సర్వనాశనం చేస్తుంది. ఏ స్త్రీ అయితే తన భర్తని బాగా చూసుకుంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఈ రోజుల్లో చాలామంది మహిళలు జుట్టును విరబోసుకొని తిరుగుతున్నారు. ఇలా ఏ స్త్రీ అయితే చేస్తుందో ఆ ఇల్లు దౌర్భాగ్యాన్ని అనుభవిస్తుంది. ఎప్పుడూ కూడా నడుము కన్నా కింది భాగం వరకు జుట్టును వదిలేయకూడదు.
స్త్రీలు తమ జుట్టును విరబోసుకోకుండా జడ వేసుకొని ఉంచుకోవాలి. అలాగే సాయంత్రం 5 దాటిన తర్వాత ఇంటిని శుభ్రం చెయ్యకూడదు. ఏ స్త్రీ అయితే సాయంత్రం సమయంలో ఇంటిని ఊడుస్తూ ఉంటుందో అలాంటి ఇళ్లల్లో దౌర్భాగ్యం ప్రవేశిస్తుంది, ధనధాన్యాలకు కొరత ఏర్పడుతుంది. కాబట్టి సాయంత్రం 5 గంటలలోపు ఇంటిని ఊడ్చుకోండి. అలాగే అన్నం తినే సమయంలో అన్నం మెతుకులు ప్లేటు చుట్టూ పడకూడదు. ఒకవేళ కింద పడిన వెంటనే తీసేయాలి. కింద పడ్డ అన్నం మెతుకులు ఎవ్వరూ తొక్కకూడదు. అలాగే అన్నం తిన్న తర్వాత ప్లేటులో చేతులు కడగకూడదు. తిన్న ప్లేటులో చేతులు కడిగినా, మీరు తిన్న ప్లేటు ఎండిపోయినా అది మీ ఇంటికి దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. అన్నం తినేటప్పుడు మధ్యలో తుమ్మితే వెంటనే అక్కడి నుంచి లేచి చేతులు కడుక్కొని భోజనం చెయ్యాలి. కూర్చొని మాత్రమే భోజనం చెయ్యాలి. నిలబడి ఆహారం తినకూడదు. సూర్యాస్తమయం తర్వాత ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు. అలాగే ఎవరి దగ్గర నుండి అప్పు తెచ్చుకోకూడదు. ఇలా చేయటం వలన లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుంది. అలాగే సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి మొక్కకి నీరు పొయ్యకూడదు. తులసి మొక్క లక్ష్మీదేవి నివాస స్థానం. సాయంత్రం సమయంలో తులసిని తాకకుండా తులసి కోట ముందు దీపం పెట్టుకోవాలి. అలాగే సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి ప్రధాన ద్వారాన్ని మూసి ఉంచకూడదు. సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందని నమ్మకం. కాబట్టి సాయంత్రం సమయంలో మెయిన్ డోర్ మూసి ఉంచితే లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి రాకుండా వెళ్ళిపోతుంది. అలాగే సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో నిద్రపోకూడదు. సాయంత్రం సమయంలో నిద్రపోవడం వలన లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. అలాగే ఇంటి గడప మీద ఆడపిల్లలు కూర్చోకూడదు. దీనివలన లక్ష్మీదేవికి అసంతృప్తి కలుగుతుంది. ఏ స్త్రీ అయితే గడప మీద కూర్చుంటుందో ఇలాంటి స్త్రీలు కోరి కోరి దరిద్రాన్ని తెచ్చుకున్నట్టే. మనలో చాలామంది మంచం మీద కూర్చొని భోజనం చేస్తారు. ఇది మీ ఇంటికి దరిద్రాన్ని తీసుకువస్తుంది. బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలను మంచం మీద అస్సలు పెట్టకూడదు. ఇలా చేస్తే మాత్రం మీ ఇంట్లో పేదరికం మొదలవుతుంది. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు ఇంటి గుమ్మం ముందు శుభ్రం చేసుకుని తప్పకుండా ముగ్గు వేసుకోవాలి. ఏ స్త్రీ అయితే ఉదయం నిద్ర లేవగానే ఇంటిని శుభ్రం చెయ్యదో అటువంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి అస్సలు నిలవదు. స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తారు.
కాబట్టి స్త్రీలు పొర్రపాటున కూడా ఇంట్లో అపశకునాలు మాట్లాడకూడదు. పెళ్ళైన స్త్రీలు త్వరగా నిద్రలేవాలి. రాత్రి సమయంలో ఎక్కువగా మేలుకోకూడదు. ఏ స్త్రీ అయితే రాత్రి సమయంలో నిద్రపోకుండా ఉంటుందో అలాంటి స్త్రీలకు రాహు కేతు దోషాలు ఏర్పడతాయి. అలాగే ఎక్కువ నిద్రపోయే స్త్రీలకు అనారోగ్యం ఏర్పడుతుంది. ఇంట్లో ధనహాని కలుగుతుంది. పెళ్ళైన ఆడవారు దీర్ఘ సుమంగళిగా ఉండాలంటే స్త్రీలు తమ మంగళసూత్రాన్ని, గాజులను, చెవి కమ్మలను, కాలి మెట్టిలను ఎప్పుడూ కూడా తీయకూడదు. ఒకవేళ తీస్తే మాత్రం మీ భర్తకి అనారోగ్య సమస్యలు వస్తాయి. భర్త ఆయుష్ కూడా తగ్గిపోతుంది. అలాగే భర్త ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిన వెంటనే ఇల్లు ఊడ్చకూడదు, తడి వస్త్రంతో తుడవకూడదు. ఉతికిన బట్టలను మడతబెట్టేటప్పుడు తలకిందులుగా ఫోల్డ్ చెయ్యకూడదు. బట్టలను తలకిందులుగా మడతబెడితే భర్తకు అదృష్టం కలిసి రాదు. భర్తకు అదృష్టం కలిసి రావాలంటే ఉదయం నిద్ర లేవగానే మహిళలు వినాయకుడి ఫోటో చూసే విధంగా ఏర్పాట్లు చేసుకోవాలి. స్త్రీలు ఆకుపచ్చ లేదా ఎరుపు రంగు మట్టి గాజులు వేసుకోవాలి. ఆదివారం, శుక్రవారాల్లో గాజులు కొనుక్కుంటే మంచి జరుగుతుంది. మంగళవారం, శనివారాల్లో గాజులు కొనుక్కుంటే భర్త సంపాదన తగ్గిపోతుంది. స్త్రీలు శుక్రవారం రోజున పసుపు వస్త్రం తీసుకుని అందులో 5 యాలకులు వెయ్యాలి. ఈ వస్త్రాన్ని మూట కట్టి బీరువాలో ధనం దాచుకునే చోట పెట్టాలి. అలాగే మీ భర్త పర్సులో కూడా 5 యాలకులు ఉంచాలి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. చాలామంది మహిళలు భర్త ఉద్యోగం చేయడానికి లేదా వ్యాపారం పని మీద ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిన వెంటనే తలుపులు వేసేస్తుంటారు. కానీ ఇలా వెంటనే తలుపులు వేసుకోకూడదు. 10 నిమిషాల తర్వాత తలుపులు వేసుకుంటే మంచిది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.